హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మీకు మునగాకు తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ మునగాకు తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు, అంత కమ్మగా ఉంటుంది. సో దానికోసం మనం ముందుగా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే అవి ఫ్రై అయ్యాక ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ మన కూరలో కారము ఎండుమిర్చితోనే వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆ ఎండుమిర్చి ఫ్రై అయ్యాక కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయలను కూడా వేసుకున్నాను. ఎల్లిపాయలు లేకుండా అసలు తాలింపుకి టేస్టే ఉండదు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ పెసరపప్పుని డైరెక్ట్గా వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. అండ్ తర్వాత పసుపు కూడా వేసుకున్నాను. అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని పెట్టుకున్న మునగాకుని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ మనము వాటర్ ఏది పోసే అవసరం ఉండదు, ఎందుకంటే మునగాకులోనే వాటర్ అనేది ఉంటాయి. ఏ ఆకుకూరలోనైనా వాటర్ అనేది రిలీజ్ అవుతాయి కదా, అలాగే ఇందులో కూడా వస్తుంది. ఇక్కడ మనకి అవే వాటర్ సరిపోతుంది కర్రీ మొత్తం అవ్వడానికి. బాగా కలుపుకొని మనము మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. మునగాకు అనేది కొంచెం మగ్గాక మనకు టేస్ట్కి కావాల్సినంత సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలాగే ఫ్రై చేసుకుంటే మన మునగాకు తాలింపు రెడీ అయిపోతుంది. Thank you.